శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథం 48వ అధ్యాయం 15వ వచనం. నేను నేనే ఆజ్ఞ ఇచ్చినవాడను, నేనే అతన్ని పిలిచితిని, నేనే అతన్ని రప్పించితిని, అతని మార్గము తేజరిల్లును. నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యెషయా భక్తులు తెలియజేస్తున్నటువంటి మాట, దేవుని యొద్దకు వచ్చి ఆయన మాట ఆలకించినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు, ఆయన మార్గంలో సాగినప్పుడు ఆయన మన మార్గాన్ని తేజరిల్లింపచేసే దేవుడై ఉన్నాడు. నువ్వు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ క్రైస్తవ విశ్వాస జీవన ప్రయాణంలో, నడుస్తున్న ప్రయాణంలో వెళ్తున్నప్పుడు తోడుగా నీడుగా ఉండే దేవుడై ఉన్నాడు. అంత మాత్రం కాకుండా మనం చేసిన ప్రతి పనిని దేవుడు తేజరిల్లింపచేసి సమృద్ధిగా దీవించి ఆశీర్వదించగలవాడు, ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను దైనందిన జీవితంలో దేవుని పైన ఆధారపడి ఆయన యొద్దకు వచ్చి ఆయన మాటలు విని ఆయన దీవెన పొందుకుని లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు స్తుతి స్తోత్రాలు, మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ వాక్యం ధ్యానించే కృపా ధన్యత భాగ్యం ఇచ్చిన వందనాలు చెల్లించుకొనుచు యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.